Hi, this is L P N. మీరు చూస్తున్నారు LPN Rythu Bandi YouTube channel. ఈ వీడియోలో మార్కెట్లో వచ్చిన కొత్త మందులు Efficon, Lanevo, Nemagen. ఈ మందులు మిర్చి పంటలో వచ్చే ఎలాంటి రోగాలపైన ప్రభావం చూపిస్తుంది, అలాగే ఈ మందులలో ఉండే టెక్నికలు, ఈ మందులని ఏ ఏ కంపెనీ తయారు చేసిందో పూర్తి సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతు మిత్రునికి ధన్యవాదాలు. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎఫికాను, లానెవో, నెమాజెను ఈ మూడిట్లో ఎఫికాన్ గురించి అయితే తెలుసుకుందాం. ఈ ఎఫికాన్ను బిఏఎస్ఎఫ్ కంపెనీ తయారు చేసింది. ఇందులో ఉండే టెక్నికల్ వచ్చేసి ఈ కొత్త టెక్నికలు. ఇందులో dimpropyridaz one twenty grams per litre అయితే ఉంటుంది. ఈ మందుని మొక్కలపై స్ప్రే చేసినప్పుడు broad spectrum, quick action and long lasting effects అయితే చూపిస్తుంది. Broad spectrum, quick action and long lasting effects అంటే చాలా రకాల కీటకాలపైన స్ప్రే చేసిన వెంటనే పని మొదలు పెడుతుంది. అలాగే దీర్ఘకాల రక్షణను ఇస్తుంది. ఈ మందు టార్గెట్ చేసే కీటకాలను కనుక మనం చూసినట్లయితే aphids, white flies, leaf hoppers, thrips and mites. అంటే పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి పైన అయితే సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ మందు డోస్ వచ్చేసి ఎకరాకు మూడు వందల ఎంఎల్ అయితే సరిపోతుంది. ఇక రెండవ మందు వచ్చేసి లానేవో. ఈ లానేవో మందుని ధనుకా కంపెనీ వారు తయారు చేశారు. ఇందులో ఉండే టెక్నికల్ వచ్చేసి bifenthrin five point eight one percent, fluxametamide five point eight one percent అయితే ఉండడం జరుగుతుంది. ఈ బైఫెంత్రిన్ టెక్నికల్ ఏమో టాల్స్ట్రాల్లో ఉండే టెక్నికలు, ఫ్లగ్జామెటామైడ్ ఏమో గ్రాసియాలో ఉండే టెక్నికలు. గ్రాసియాను టాల్స్ట్రాల్ను రెండింటిని కలిపి లానేవోని అయితే తయారు చేయడం జరిగింది. ఈ మందు సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ మరియు ఫిమిగేట్ విధానం ద్వారా అయితే పనిచేస్తుంది. సిస్టమిక్ అంటే అంతర్వాహిక చర్య, కాంటాక్ట్ అంటే స్పర్శ మరియు తాకుడు చర్య, ఫిమిగేట్ అంటే వాసన ద్వారా కూడా పనిచేస్తుంది. ఈ మందు టార్గెట్ చేసే కీటకాలు white fly, thrips, fruit borer, leaf miner and shoot borer. అంటే వైట్ ఫ్లై అంటే తెల్లదోమ, త్రిప్స్ అంటే తామర పురుగు, ఫ్రూట్ బోరర్ అంటే కాయతొలుచు పురుగు, లీఫ్ మైనర్ అంటే ఆకు తినే పురుగు, షూట్ బోరర్ అంటే కొమ్మ తొలుచు పురుగులు. అన్ని రకాల పురుగులను అయితే సమర్థవంతంగా నివారిస్తుంది.
కంపెనీ వారు రికమెండ్ చేసిన పంటలు మిరప, వంగ అండ్ టమాటో. ఈ మందు డోస్ వచ్చేసి ఎకరాకు రెండు వందల యాభై ఎంఎల్ అయితే సరిపోతుంది. మూడవ మందు వచ్చేసి నెమాజెన్. ఈ నెమాజెన్ మందుని బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీ వారు అయితే తయారు చేశారు. ఇందులో వచ్చేసి మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. మొదటిది chlorantraniliprole four point five percent. ఈ క్లోరాంత్రానిలిప్రోల్ కొరాజన్లో అయితే ఉంటుంది. మరొకటి novaluron eleven point five percent, ఇది ప్లీతోరాలో ఉంటుంది. మరొకటి emamectin benzoate one point five percent, ఇది ప్రొక్లైన్ మందులో అయితే ఉంటుంది. కోరాజన్ టెక్నికలు, ప్లీతోరా టెక్నికలు, అలాగే ప్రోక్లైన్ టెక్నికల్ ఈ మూడింటిని కలిపి నెమాజెన్ని అయితే తయారు చేయడం జరిగింది. ఈ మందు సిస్టమిక్ యాక్షన్ ద్వారా అయితే పనిచేస్తుంది. సిస్టమిక్ అంటే అంతర్వాహిక చర్య ద్వారా పనిచేస్తుంది. ఈ మందు అన్ని రకాల కొరికి నమిలి తినే పురుగులపైన అయితే పనిచేస్తుంది. కంపెనీ వారు రికమెండ్ చేసిన పంటలు అన్ని రకాల పంటల మీద ఈ మందుని వాడుకోవచ్చు. ఈ Efficon, Lanevo అలాగే నెమాజెన్ ఈ మూడు రకాల మందులలో మీరు ఏదైనా మందుని కనుక స్ప్రే చేసినట్లయితే దాని రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. తోటి రైతులకు సహాయపడండి.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఈ బెస్ట్ సపోర్ట్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరొక మంచి టాపిక్తో కలుద్దాం. జై హింద్.